అందరికీ వందనాలు. మనం ఇప్పుడు కైకలూరు మండలం భుజబలపట్నం మనకి చూసుకుంటే ఇది ప్లేస్. ఇది మనకి మొత్తం చర్చ్ అంతా ప్రహరీ గోడతో నిర్మి
కైకలూరు మండలం భుజబలపట్నం గ్రామంలో నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న CBCNC బాప్టిస్టు దేవాలయము చర్చి మెయిన్ రోడ్డు పక్కన అనుకుని ఉంది. ఆ యొక్క చర్చి యొక్క విషయాల గురించి ఆ సంఘంలో ఉన్న పెద్దలని, సంఘ కాపరిని అడిగి తెలుసుకుందాం. మనం వెళ్దాం రండి. NIRAKSHNA DWARAM, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
అందరికీ వందనాలు. మనం ఇప్పుడు కైకలూరు మండలం భుజబలపట్నం గ్రామం హైవే రోడ్డు పక్కనే ఉండే మనం చర్చిలు చూసే క్రమంలో మనకి ఒక అందమైన చర్చి మనకి కనిపించింది. దాన్ని అడగ్గా సంఘ పెద్దలు నూట యాభై చరిత్ర సంవత్సరం చరిత్ర ఉన్న చర్చ్ అని మనకు చెప్పారు. దాన్ని మనం చూడబోతున్నాం. చాలా చక్కని అందంగా ఉంది, సుందరంగా. అది మనం చూద్దాం రండి. మనకి చూసుకుంటే ఇది ప్లేస్, ఇది మనకి ప్లేస్, ఇది మెయిన్ ద్వారం. చూసుకుంటే మొత్తం చర్చ్ అంతా ప్రహరీ గోడతో నిర్మించింది. అంటే నూట యాభై సంవత్సరాల క్రితం చర్చ్ అంటే మనకి చాలా అదృష్టం. మనకి ఇలాంటి చర్చిని మనం విజిట్ చేయడం. మనం చూసుకుంటే మరి ఎంతో భక్తి శ్రద్ధలతో విశ్వాసులు ఈ మందిరానికి వచ్చి వీక్షించుకుంటారు. ఇక్కడ వేలాదిగా చర్చికి మందిరానికి వచ్చి వారు వారు దేవుడు దేవాది దేవుని దీవెనలు తీసుకుంటారు. చూసుకుంటే సిబిసిఎన్బి బాప్టిస్ట్ దేవాలయం పద్నాలుగు పన్నెండు పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో మరి ఈ మరి అప్పుడు ఉన్న చర్చి స్థలంలోనే ఇంకో చర్చి నిర్మించారు ఈ కొత్తగా. ఇక్కడ చూసుకుంటే మన గ్రౌండ్ చూసారు కదా, చక్కని గ్రౌండ్. ఆ డిజైన్ కానీ మనకు అటు అటు రోడ్డు వైపు ఫేసింగ్ ఇందాక మనం చూసింది. ఇప్పుడు ఇది చూసుకుంటే మనం చక్కని వాతావరణంలో చక్కని వాతావరణంలో ఆ దేవాదేవుడు ఇక్కడ మనకి మంచి మంచి ఆ చర్చి ఆవరణంలో మంచిగా చక్కగా నీట్గా ఇక్కడ ఉన్న పెద్దలు కూడా దీన్ని మెయింటైన్ చేయడం చాలా అందంగా మెయింటైన్ చేసి ఉంచుతారు. ఇప్పుడు ఈ క్రమంలో వర్క్ జరుగుతుంది. దీన్ని ఇంకా అందంగా తీర్చిదిద్దడానికి సంఘస్థులు పెద్దలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా మనకు సహకరించారు మనం వీడియో తీసుకోవడానికి. మనం ఇప్పుడు లోపలికి కూడా వెళ్ళి ఆ దే ఆ దేవాది దేవుడి దీవెనలు మన ఛానల్ ద్వారా మీకు కూడా అందిస్తాం. రండి లోపలికి. ఇప్పుడు చూసుకుంటే మనం మందిరం లోపలికి పెడుతున్నాం. ఇక్కడ ఉన్న పెద్దల సహకారంతో.
చూడొచ్చు మనం చక్కని ఇదిగోండి చక్కని సెట్టింగ్తో చక్కని సెట్టింగ్. అదిగో అక్కడ ఒక విజువల్ కూడా ఉంది. గ్లాస్ లో ఈ చర్చి డెమో అక్కడ ఉంది చూడండి. ఈ బలిపీఠం ఇక్కడ చూసుకుంటే చక్కగా చర్చి సిట్టింగ్ కూడా చక్కగా ఉంది. చర్చి కూడా లోపల సీలింగ్ గీలింగ్ చాలా అందంగా, చాలా అంటే చాలా అందంగా ఉంది చూడండి. మనం చూసుకుంటే ఇక్కడ విశ్వాసులకి ఏర్పరిచిన ప్లేస్ ఇది. చక్కని వాతావరణంలో ఆ దేవత దేవుడి దీవెన ప్రతి ఒక్కరు అందుకునేలాగా చక్కగా ఆ భక్తి శ్రద్ధలతో చక్కగా కూర్చుని ప్రేయర్ చేసుకునే ప్రదేశం. మరి చూసుకుంటే మనం ఇక్కడ అనుకూలంగా ఫ్యాన్లు అవన్నీ చక్కగా ఏర్పరిచారు ఇక్కడ ఉన్న పెద్దలు కూడా. మరి ఎంతో ప్రసిద్ధి చెందిన చర్చి. ఇక్కడ చూసుకుంటే మనం నూట యాభై రెండు సంవత్సరాలు అయింది ఇక్కడ ఇది స్థాపించి ఈ ప్లేస్లో. ఇక్కడ ఇక్కడ ఈ సరౌండింగ్లో ఉన్న దానికి ఈ బాప్తిసం చర్చ్లో హెడ్ హెడ్ మెయిన్ చర్చ్గా ఇది ఇక్కడ ఉన్న పెద్దలు చెప్పారు. ఇక్కడ మనం చూసుకుంటే బలిపీఠం కూడా ఇంకా వర్క్ నడుస్తుంది అనమాట. ఆ వర్క్ క్రమంలో కొంచెం ఇవన్నీ డిస్టర్బెన్స్గా ఉన్నాయి. ఇది మన ఆ దేవుడు బలిపీఠం, బలిపీఠం కూడా ఆ డెమో కూడా చక్కగా అందంగా ఉంది. చూశారు కదా, మనకి ఇక్కడ భక్తులకి మనం దగ్గర నుంచి చూద్దాం డెమోని చూడండి. ఈ చర్చి డెమోని మనకి వారు బలిపీఠం మీద ఏర్పరిచారు. చక్కని చక్కని అందంగా సుందరంగా తీర్చిదిద్దారు. చూసారా ఎంత అందంగా ఉందో, ముచ్చటగా ఉంది. చూసుకుంటే చర్చి చాలా చాలా ముద్దుగా ఉంది. మనం చూసిన చర్చిల్లో ఇది కూడా ఒక మంచి అద్భుతమైన చర్చి. ఆ ఇలాంటి చర్చిలు మరిన్ని చూడాలి, ఇంకా ఇంకా మరిన్ని చూపిస్తామని అనుకుంటూ మరి మాకు పెద్దలు కూడా సహకరించారు. ఇక్కడే ఉన్నారు పెద్దలు. ఆ ఇంకా మరిన్ని చర్చిలు చూపిస్తాము. ఆ వీలైతే పెద్దలు కూడా మనం ఇక్కడ మాట్లాడి వాళ్ళ వాళ్ళ అనుభవాలు తెలుసుకుందాం. సంఘ పెద్దలతో మనం అలా ఇక్కడ ఉన్న చర్చి అనుభవాలు పాల్పంచుకుందాం. అయ్యా వందనాలు. ఇక్కడ మన ఈ చర్చి నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి.
గతంలో మనకి ఇక్కడ పాత చర్చి నిర్మించి అప్పుడు పూర్వం ఎన్ని సంవత్సరాలు మినిమం ఈ స్థలంలో ఎన్ని సంవత్సరాల క్రితం చర్చి ఉండేది?
ఆ, ఒక వంద సంవత్సరాల నుంచి CBCNC CHURCH నడుస్తుందండి. అది అక్కడ ఉన్న నేషనల్లో ఉన్నది పాత చర్చి అన్నమాట. ఆ చర్చి తర్వాత అది పెంకు అంత పోతే ఆ, తీసేసి కొత్తగా మళ్ళీ ఆ, ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి దీన్ని నిర్మించి. మళ్ళీ ఇది ఈ సంవత్సరం ఆ, ఇది రీమోడలింగ్ చేయించడమండి. చుట్టూ టైల్స్ కానీ లేకపోతే సీలింగ్ కానీ ఫ్యాన్లు ఏసీలు కానీ పెట్టడం జరిగిందండి. కొత్త రీమోడలింగ్ చేయించడం ఈ చర్చికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో. ఈ చర్చికి ఆ, వంద సంవత్సరాల చరిత్ర ఉన్నదండి భుజబలపట్నం చర్చికి.
మా మా చిన్నప్పటి నుంచి కూడా మా భుజబలపట్నం గ్రామానికి ఈ ఈ సంఘానికి అనుసంధాన సంఘాలు ఇంకా పది ఉన్నాయండి. మొత్తం పదకొండు సంఘాలండి. ఈ పదకొండు సంఘాలకి ఇది తల్లి సంఘం అండి. ఇది పాస్టర్ గారు కానీ అందరూ ఇక్కడే ఉన్నారండి. పాస్టర్ గారి ఇల్లు పక్కన ఉంది. ఈ ఆదివారం ఉదయం వచ్చేటప్పటికి మేము తొమ్మిదిన్నర స్టార్ట్ చేస్తామండి, పన్నెండున్నరకి ముగిస్తాం. సండే స్కూల్ ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ఉంటుంది. సాయంత్రం మూడు మూడు గంటలకి యవనస్తుల కూడిక జరుగుతుంది. మూడు నుంచి టు నాలుగున్నర వరకు యవనస్తుల కూట ఉంటుంది. ప్రతి మంగళవారం రాత్రి ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ప్రతి గురువారము రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర గంటల వరకు సంఘ ఆరాధన జరుగుతూ ఉంటుందండి. మంగళవారం జరిగేది అంటే స్త్రీల కూటం అండి. గురువారం నైట్ జరిగేది సంఘ ఆరాధన. ఇలా ప్రతి మా యొక్క చర్చికి ఆదివారము సుమారుగా ఆరు వందల నుండి ఏడు వందల మందికి వస్తూ ఉంటారండి. ఇది మాకు దేవుడిచ్చినటువంటి మంచి భాగ్యం అని మేము పెద్దలుగా ఎక్కిన తర్వాత ఈ పని నిర్మించాలని మేము ఐదుగురము ఒక మాట మీద ఉండి ఈ పని చేయడం జరుగుతుంది. మేము సంఘ పెద్దలుగా ఎక్కి నాలుగు నెలలు అయిందండి. నాలుగు నెలల నుంచి కూడా మా సొంత పనులు మానుకుని దేవుడు మాకు ఇచ్చాడు ఈ అవకాశం. గత ఈ చర్చి నిర్మించి గత ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిందండి. అప్పటి నుండి కూడా దీన్ని ఎంతోమంది పునరుద్ధరణ చేయాలని చాలామంది పెద్దలు అనుకున్నారు, కానీ అది సాధ్యం కాలేదని దేవుడు మాకు ఇచ్చాడు కాబట్టి ఆ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటా ఈ మందిరాన్ని శుభ్రం చేయాలని నిస్వార్థంతో సేవ చేయాలి, దేవుని సేవ అని ఒక పరిచర్యగా ఈ మేము ఉండి దగ్గరుండి ప్రతి పనిలో ఉండి దీన్ని ఇలాగా పునర్నిర్మాణం చేయటం జరుగుతుందండి.
Thank you. మరొక మరి చూస్తున్నారు కదా మన సంఘపతి గారు చెప్పిన మాటలు. ఆయనకి ఆ అదృష్టం, మా ఐదుగురికి ఆ అదృష్టం దేవుడు ఇచ్చాడని. మరి ఆ ఐదుగురు ఉన్నారు ఇక్కడైతే, మనకి ముగ్గురే ఉన్నారు అందుబాటులో. ఆ మిగతా ఇద్దరు కాడ వాళ్ళకి దేవుడు ఆ దీవెనలు కలగజేయాలి. వారు ఆ ఇంకా ఇంకా అభివృద్ధి, ఈ మందిరాన్ని ఇంకా అభివృద్ధికి పాలు పంచుకునే దేవుడికి వాళ్ళకి మంచి ఆయురారోగ్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న సంఘ కాపరితో ఆ, మన దేవుడి గురించి రెండు మంచి మాటలు తెలుసుకుందాం. మనం చూసుకుంటే మరి ఇక్కడ సంఘ కాపరి గారు కూడా మనకి మంచి అవకాశం ఇచ్చారు. అయ్యా వందనాలు. మరి ఈ చర్చి చాలా ప్రసిద్ధి అయిందని మాకు పెద్దలు చెప్పారు, నూట యాభై సంవత్సరాలు చరిత్ర ఉందని. దాని గురించి దేవుడు మంచి మాటలు మీరు మీ నోటి కూడా మేము వినాలని మా NIRAKSHNA DWARAM CHANNEL ఉన్న విశ్వాసులకు తెలియపరుస్తారని.
ప్రియులారా, మొదటిగా దేవునికి వందనాలు. అలాగే మా యొక్క ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, అలాగే మా యొక్క సంఘ పెద్దలు, గ్రామ పక్షంగా ప్రత్యేకమైనటువంటి యొక్క డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సొంత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మరి ముఖ్యంగా ఈ యొక్క CBCNC సంస్థను స్థాపించి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు మార్చి పన్నెండవ తేదీన ఆ మరి కాకినాడలో దీన్ని ఫౌండేషన్ వేసి ఉన్నారు. మొట్టమొదటిగా గుర్రనపూడి సంఘం తర్వాత రెండవ సంఘముగా భుజబలపట్నం సంఘాన్ని స్థాపించి ఆ మరి సుమారు నేటికి నూట యాభై సంవత్సరాలు చరిత్రాత్మకమైనటువంటి సంఘముగా మేము భావిస్తున్నాము. ఆ మరి మా యొక్క సంఘ పెద్ద గారి యొక్క సమక్షంలో దీన్ని ఎస్టాబ్లిష్ విషయాల్లో సీలింగు, అలాగే ప్రత్యేకంగా ఆ డెకరేషను, అలాగే ఆ ప్రహరీ వాల్స్ ఇవన్నీ కూడా కట్టడానికి మా యొక్క సంఘ పెద్దల యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. దేవుని యొక్క వాక్యంలో పిల్లలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గల వారిని ఆశీర్వదించే దేవుడు కనుక మరి రాబోయే దినాల్లో ఈ యొక్క లూక్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘ పక్షంగా ఈ యొక్క ఛానల్ వారిని, అలాగే ప్రత్యేకంగా మా యొక్క గ్రామాన్ని, మా యొక్క సంస్థని దేవుడు బహుగా దీవించాలని మనసారా నేను కోరుకుంటున్నాను. దేవుడి యొక్క మాటలు దీవించును గాక. ఆమేన్.
Thank you thank you అన్న. ఇక్కడ మనం చూసుకుంటే మరి అయ్యగారు చక్కని మంచి మాటలు చెప్పారు. అక్కడ ఉన్న పెద్దల గురించి కూడా గొప్పగా చెప్పారు. ఆ, వాళ్ళ అనుకూలంగా మంచి మంచి సేవా కార్యక్రమాలు, అంటే దేవుడి పట్ల వాళ్ళు చేసే పనులు చాలా అద్భుతమైనవి అని అయ్యగారి నోటికాడ విన్నాము. ఆ, ఈ చరిత్రమైన మందిరానికి నూట యాభై సంవత్సరాలు ఉందని ఆ గతంలో కాకినాడ ఆ, ఇవన్నీ కా- కాకినాడలో నిర్మించబడింది. ఆ, ఇక్కడ ఉన్న పెద్దల కాడ తల్లి లాంటి చర్చి, సంఘానికి తల్లి లాంటి చర్చి అని చెప్పారు. ఆ, ఇలాంటి మరిన్ని అద్భుతమైన చర్చిలు మేము మరీ మరీ చూపించాలని మా నిరీక్షణ ద్వారం ద్వారా చర్చ్ మా ఛానల్ ద్వారా మీకు చూపించాలని మా తాపత్రయం. మరిన్ని చర్చిలు, మంచి చర్చిలు చూపిస్తాం చూపిస్తాం. ఆ చూపించే ఆ, క్రమంలో మీరు షేర్ చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ప్రతి ఒక్క విశ్వాసి కూడా మేము చేసే మంచి పనికి మా గురించి కూడా ప్రేయర్ చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ వందనాలు. Praise the lord.